ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల ఐదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల ఐదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు, ఆదాయానికి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా ఆదాయం ఈరోజు బాగా పెరుగుతుంది. అలాగే వచ్చిన ఆదాయాన్ని కూడా మీరు దాన్ని సేవ్ చేసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈరోజు మీరు ఒక అదృష్టలక్ష్మి మీ తలుపు తడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ధనలక్ష్మి మీ ఇంటి తలుపు తడుతుంది. ఆ ధనలక్ష్మి తలుపు తట్టినప్పుడు మీరు నిర్లక్ష్య ధోరణి వ్యవహరించకుండా, నిర్లక్ష్యంగా వ్యవహరించకుండా కొంచెం మీరు ఖచ్చితంగా కూడా మీరు చిత్తశుద్ధితో పనిచేస్తే కనుక డెఫినెట్గా మీకు ఆదాయం ఈరోజు బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అనవసర విషయాలకి మీరు తావివ్వకండి, అనవసరపు ఆలోచనలకు తావివ్వకండి. మీరంతా మీరు మీరు కృషి అంతా కూడా మీ టార్గెట్స్ మీదే పెట్టండి, మీ యొక్క కెరీర్ మీద పెట్టండి, మీ యొక్క మీ గోల్స్ మీద పెట్టండి, అలాగే మీ లక్ష్యం మీద పెట్టండి. ఖచ్చితంగా మీకు ఆదాయం ఈరోజు పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఆదాయం మీకు రావడానికి అవకాశం ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఆర్థిక పరంగా ఆదాయాన్ని, ఆ ఆదాయం మీకు ఈరోజు మీకు చేతికి అందుతుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. మానసికమైన ఆనందం అనేది మీకు సొంతం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ మానసికమైన ఆనందంతో మీరు ఈ రోజున చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఎవరితో మాట్లాడినా కూడా ఆ మాటలన్నీ కూడా మీకు ఫలప్రదం అవుతాయి. ఒక ఉద్యోగం గురించి కానీ, ఒక వ్యాపారం గురించి కానీ, లేకపోతే ఒక సంబంధం గురించి కానీ, ఇలాగ ఏ విషయం ఇతరులతో మాట్లాడినప్పటికీ కూడా అవన్నీ కూడా మీకు లాభించడానికి అవకాశం ఉంటుంది. అవన్నీ కూడా మీకు ఖచ్చితంగా మీకు అనుకూలంగా మారడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఖచ్చితంగా కూడా మరి సభలు సమావేశాల్లో కూడా పాల్గొనటం, పెద్ద పెద్ద వాళ్ళతో కలిసి మాట్లాడటం, వాళ్ళతో చర్చలు జరపటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. కుటుంబ వాతావరణం కూడా ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు బాగా లభిస్తాయి. కుటుంబ వాతావరణం బ్రహ్మాండంగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ఆ అనారోగ్య సమస్యలన్నీ కూడా వాటి నుంచి మీకు ఖచ్చితంగా సాంత్వన లభిస్తుంది. ఈ అనారోగ్య సమస్యల నుంచి ఊరట లభిస్తుంది, సాంత్వన లభిస్తుంది. ఈ అనారోగ్య సమస్యలు మీకు ఖచ్చితంగా కూడా అవి తగ్గుముఖం పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యం సిద్ధిస్తుంది. దాంతో మీరు మరింత హ్యాపీగా మరింత సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఉద్యోగస్తులు, ఈ ఉద్యోగస్తులు ఖచ్చితంగా కూడా మరి ఉద్యోగస్తులు ఖచ్చితంగా మరి ఆ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో బదిలీల కోసం ప్రయత్నాలు చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ట్రాన్స్ఫర్లు అన్నీ మొదలైనవి. బదిలీల కోసం ప్రయత్నాలు చేసే కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకి బదిలీలు జరగడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి అనుకూలమైన ప్రాంతాల్లో బదిలీలు జరగడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి లోకల్ ప్రాంతాల్లో, లోకల్ ప్లేసెస్లో వాళ్ళకి బదిలీలు జరగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఆదాయం మాత్రం డెఫినెట్గా పెరుగుతుంది. వ్యాపారస్తులకి ఖచ్చితంగా మీరు పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలు వస్తాయి. మంచి ఆర్థిక లాభాలను మీరు చవిచూస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. మీ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని కూడా మీరు దాన్ని విస్తరించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. దానికి తోడు మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రు శేషం లేకుండా చేసుకుంటారు. ప్రస్తుతం ఉన్న గ్రహస్థితిని బట్టి ఆ శత్రు శేషం లేకుండా చేసుకుంటారు. శత్రువుల మీద విజయం సాధిస్తారు. శత్రువుల మీద మీరు పై చేయిని సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనికి, మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. తగిన మీకు తగిన గుర్తింపు లభిస్తుంది. అలాగే తగిన ఆదరణ లభిస్తుంది. అందువల్ల ఏంటంటే ఎప్పుడైతే మీ పనికి గుర్తింపు లభించిందో వెంటనే మీ పేరు మారుమోగిపోతుంది. మారుమోగిపోయి పలానా వాళ్ళు పలానా వాళ్ళు అంటే ఇలా, పలానా వాళ్ళు అంటే ఇదా అని మీరు ఖచ్చితంగా మీ పేరు దశ దిశలా వ్యాపించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తే గౌరవ మర్యాదలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఇష్టమైన వాళ్ళతో, మిమ్మల్ని మిమ్మల్ని ఆరాధించే వాళ్ళతో, మిమ్మల్ని అభిమానించే వాళ్ళతో, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళతో, అలాగే మీరు వాళ్ళని మీరు మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళతో మీరు ఈ రోజున చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి, చాలా జోవీలుగా గడపడానికి కూడా ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగడం వల్ల ఏంటంటే మీరు దైవ దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, అలాగే దేవతా దర్శనాలు చేసుకో చేసుకుంటారు, దేవాలయాలకు వెళ్తారు. దానివల్ల ఒక రకమైన మానసికమైన సంతృప్తి, మానసికమైన ఆనందం. అందువల్ల మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైన వాతావరణం ఎక్కువగా కనిపిస్తుంది. మరి ఈ రాశికి చెందిన విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు ఖచ్చితంగా మీరు డెఫినెట్గా మరి ఈ రోజున మీకు చాలా అనుకూలమైన ఫలితాలు అంటే చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా విద్యలో మంచి ఆశాజనకమైన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాలి. స్త్రీలకు కూడా ఈ రోజున చాలా అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాలి. వాళ్ళకి ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఆదాయపరంగా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శివనామస్మరణం చేయండి, లేకపోతే శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి, లేకపోతే శివాలయంలో శివుని చుట్టూ శివ ప్రదక్షిణలు చేయండి. దానివల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.